Welcome foodies. ఇవాళ అయితే సింపుల్ అండ్ టేస్టీగా దొండకాయ పచ్చడి అయితే చూసేద్దాం. కూరలు, మసాలా కర్రీస్, నాన్ వెజ్ ఎన్ని తిన్నా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ అబ్బో ఈ పచ్చళ్ళ కథే వేరు. వేడి వేడి రైస్లోకైనా, దోశ, ఇడ్లీ, చపాతీల్లోకైనా నోట్లో నీళ్ళు ఊరించే ఈ పచ్చళ్ళు చట్నీల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సరే అయితే ఈ పచ్చళ్ళ రుచి గురించి అందరికీ తెలిసిందే కానీ లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం కావలసినన్ని దొండకాయలు తీసుకోవాలి. ఇవాళ అయితే కాల్ కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలతో పచ్చడి చూసేద్దాం. దొండకాయలు కొనేటప్పుడు గుర్తుంచుకోవాలి, చూడండి కాయ అనేది ఈ విధంగా సన్నగా పొడుగ్గా ఉంటేనే లోపల మాగకుండా కాయ అనేది పచ్చిగా ఉంటుంది. తీసుకున్న దొండకాయల్ని ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ దొండకాయ ముక్కలు లైట్గా ఈ విధంగా మాగినట్టయితే వేసుకోవచ్చు, మరీ పండు మాగినట్టయితే వాటిని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. చూడండి ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు వేసుకోవాలి. ఇక్కడ మెంతులు ఎక్కువ వేసుకోకూడదని గుర్తుంచుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా తీసుకున్న దొండకాయలకి సరిపడా తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చి దాల్ దీజియే. ఆ తర్వాత ఇందులో వేసిన ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు వేగి మంచి స్మెల్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను తీసుకున్న కాల్ కేజీ దొండకాయలకైతే ఇక్కడ వేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. దొండకాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ వేసిన ఈ మసాలా దినుసులన్నీ ఎక్కువ తక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇవి బాగా వేగాయి అనుకున్నాక ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఈ స్టేజ్లో ఈ దొండకాయ ముక్కలతో పాటు కావాలంటే ఈ పచ్చడి అనేది ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం ఒక రెండు మీడియం సైజ్ టమోటాలను కట్ చేసి వేసుకోవచ్చు. టమోటా వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. ఈ ముక్కలు అనేవి తొందరగా మగ్గడానికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేశాక కొంచెం చింతపండు వేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేశాక ఈ దొండకాయ ముక్కలన్నీ బాగా మగ్గేదాకా మూత పెట్టి వేయించుకోవాలి. మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ దొండకాయ ముక్కలను బాగా మెత్తగా మగ్గేదాకా వేయించుకోవాలి. మీడియం కానీ హై ఫ్లేమ్లో వేయించామంటే ఇందులో వేసిన ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి మాడిపోతాయని గుర్తుంచుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాక చూస్తే చూడండి దొండకాయ ముక్కలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఒకసారి ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ఓకే అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒకవేళ రోల్ ఉన్నట్టయితే టైం ఓపిక ఉంటే అందులో దంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు.
పచ్చడిలో కారం తక్కువ ఉన్న పోపులో అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ ఉంటే కష్టం కాబట్టి ఇక్కడ గ్రైండ్ చేసే ముందు ఇక్కడ వేసిన ఎండుమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని ఎండుమిర్చిని పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇందాక దొండకాయ ముక్కలు ఉడికించడానికి సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఈ పచ్చడి అనేది మరీ గట్టిగాను లేకుండా అలాగని మరీ పలచగాను లేకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే ఇందాక ఎండుమిర్చి పక్కకు తీసేసినట్టయితే ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఆ కారం అనేది పోపులో చూసుకుందాం. సరే, ఈ పచ్చడికి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం ఇందాక వేయించుకున్న అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఉంటే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర వేగి ఈ పప్పులు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఐదారు దాకా తొక్క తీసి చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలో ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే ఈ స్టేజ్లో ఎండుమిర్చి కారానికి తగ్గట్టు తుంచి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేశాక లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించి ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకోవాలి. ఈ స్టేజ్లో పచ్చడి అనేది కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఇందాక గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి మరీ ఎక్కువ నీళ్లు వేయకుండా చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉండేలా నీళ్లు వేసుకోవాలి. నేనైతే చిన్న టీ కప్పులో హాఫ్ కప్ నీళ్ళు అయితే వేసుకున్నాను. నీళ్లు వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఈ విధంగా బాగా కలిపి వేయించుకున్న తర్వాత ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఫైనల్గా ఉంటే కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ పచ్చడి రైస్లోకే కాకుండా చపాతీ, రోటీ, ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.